Tula Rashi Phalithalu. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈరోజు వీరికి సువర్ణ లాభం కలదు. పుత్రలాభం, వ్యవహార వృద్ధి, వ్యాపారములో అనుకూలమైన ఫలితాలు కలిగి అధికమైన ధనలాభం కలిగి సుఖంగా ఉంటారు. ఆనందమైనటువంటి జీవనం గడుపుతారు. ముఖ్యమైన పనులు ఈరోజు పూర్తి కాగలవు. ఇంటికి సంబంధించినటువంటి యొక్క వస్తువులు కొనుగోలు చేయుట వలన మరియు నూతన వ్యాపారం ప్రారంభం చేసేటువంటి ఆలోచన కలిగి ఉంటారు. గృహం, స్థలం కొనుగోలు చేసేటువంటి ప్రయత్నం చేయుట, బంధువుల కలయిక, మిత్రులతో కలిసి ఉండుట ఇత్యాది యొక్క ఫలితాలు అనేటివి కలగగలవు. మరియు వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు అనుకూలమైనటువంటి గ్రహస్థితి కలిగి ఉన్నందున మంచి లాభాలు కలిగి ఉంటాయి. మరియు కంప్యూటర్, ఫోటోగ్రఫీ మరియు ఎడిటింగ్ ఇత్యాది రంగం వారికి ఈరోజు మంచి గ్రహచార స్థితి గలదు. మరియు బ్యూటీషియన్, ఫ్యాషన్ డిజైనింగ్, మగ్గం వర్క్, టైలరింగ్, స్టేషనరీ మరియు ఇంటీరియర్ వర్క్, కిరాణం ఇత్యాది యొక్క చిరు వ్యాపారుల వారికి గ్రహచార స్థితి బావుగా ఉండటం వలన ఈరోజు అధికమైనటువంటి ధనలాభం కలిగి ఉంటారు. వృత్తి, వ్యవసాయ వ్యాపారములో మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. మరియు రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి అధికమైనటువంటి యొక్క లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. మరియు సినీ రాజకీయ రంగం వారికి మంచి అవకాశాలు అనేటివి ఈరోజు ఎక్కువగా రాగలవు. దైవ కార్యాలు ఎక్కువగా చేస్తూ శుక్రగ్రహ అనుకూలత వలన ఇత్యాది శుభ ఫలితాలు కలిగి అందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Australia, Indonesia, Africa, Malaysia, Singapore, Sri Lanka, Dubai ఇత్యాది దేశాలలో నివసించే వారికి గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మీ యొక్క రంగాలలో మంచి అభివృద్ధి కలిగి ఉంటారు. శుభగ్రహ స్థితి వలన మంచి ఫలితాలు కలిగి ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.